పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ నివాళులర్పించారు. పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ నివాళులర్పించారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లోని సిటీ వైసీపీ కార్యాలయంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని డాక్టర్ వైఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తాడితోట సెంటర్ వాంబే గృహాల దగ్గర, కోటగుమ్మం సెంటర్ దివంగత నేత డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం దగ్గర, క్వారీ మార్కెట్ సెంటర్ దగ్గర, దానవాయిపేట ఫణీంద్ర స్కానింగ్ సెంటర్ తదితర చోట్ల జరిగిన దివంగత డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకల్లో మాజీ ఎంపీ భరత్ పాల్గొన్నారు. కేక్ కటింగ్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎనిమిదవ వార్డులో సత్తిరెడ్డి ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. దీర్ఘకాలిక వ్యాధులతో, గుండె జబ్బులతో బాధపడే పేదలు ఎంతో మంది ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్పొరేట్ వైద్యం చేయించుకున్నారని ఆయన గుర్తు చేశారు. అలాగే పేద వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలనే ఉద్దేశ్యంతో ఫీజు రియంబర్స్మెంట్స్ ప్రవేశపెట్టారని, ఫలితంగా ఎన్నో కుటుంబాల్లోని పిల్లలు ఉన్నత చదువులు చదువుకుని స్థిరపడ్డారని ఆయన పేర్కొన్నారు. అద్భుత పథకాలతో డాక్టర్ వైఎస్ పాలన ఒక స్వర్ణ యుగంలా సాగిందని ఆయన అభివర్ణించారు. తండ్రి బాటలో తండ్రికి తనయుడిగా నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని భరత్ అన్నారు. చిన్న పిల్లలు పనులకు కాదు బడులకు వెళ్లాలనే ఉద్దేశ్యంతో అమ్మఒడి అనే అద్భుత పథకాన్ని జగన్ తీసుకువచ్చారని, తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారని ఆయన గుర్తు చేశారు. నాడు నేడు పేరిట స్కూల్స్ని అభివృద్ధి చేశారని, పేదల పిల్లలు సిబిఎస్ఈ, ఐబిఎం, ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే పరిస్థితులు కల్పించారని భరత్ చెప్పారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పేదలకు తూట్లు పొడిచే కార్యక్రమం జరుగుతోందని భరత్ విమర్శించారు. జగన్ సంక్షేమ పాలనపై దుష్ప్రచారం సాగించి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఆయన అన్నారు. అయితే డాక్టర్ వైఎస్ ఆశీస్సులతో, ప్రజల దీవెనలతో జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మళ్లీ జగన్ వచ్చాక పేద బడుగు వర్గాలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే కార్యక్రమాలు జరుగుతాయని ఆయన అన్నారు.
ప్రతి పేదవాడు కూడా గతంలో చూస్తే ఏదైనా ఒక వ్యాధి కానీ, జబ్బు కానీ, యాక్సిడెంట్ కానీ అయితే నేరుగా ఆయన మృత్యువాత పడే పరిస్థితుల నుంచి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అద్భుతమైన పథకము ఆరోగ్యశ్రీ అనే ఒక పథకం తీసుకొచ్చి పేదవాడికి ఏ కష్టం వచ్చినా నేరుగా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే సందర్భం. మరి అదేవిధంగా పిల్లలందరినీ కూడా పెద్ద పెద్ద చదువులు చదివిస్తూ మరి ఇవాళ చాలా మంది ప్రయోజకులు అయ్యారు అని అంటే ఆయన తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్. మరి తండ్రికి తగ్గట్టుగానే తనయుడు కూడా మరి ప్రతి రాజశేఖర రెడ్డి గారు పెద్ద పెద్ద చదువులు చదివిస్తే చిన్నపిల్లల్ని పనుల్లోకి పంపించే పరిస్థితుల నుంచి అమ్మఒడి అనే ఒక అద్భుతమైన పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చి మరి అమ్మఒడి అనేది ఒక అద్భుతమైన పథకం. మరి అదే విధంగా రాజశేఖర రెడ్డి గారు మరి అకాలమైన మృత్యు మరణం జరిగిన తర్వాత కొన్ని వందల గుండెలు ఆగిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి తగ్గ తనయుడుగా ప్రతి ఒక్కరిని కూడా ఓదార్స్తూ మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రజల పక్షాన్ని నుంచుని పేదవాడు బడుగు బలహీన వర్గాలు పక్షాన్ని నుంచుని మరి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. కొన్ని దుష్ట శక్తులన్నీ కూడా కలిసి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ఓడించడం జరిగింది. అది ఈవీఎంలు కావచ్చు, రకరకాల కారణాలతో కావచ్చు. మళ్ళీ దేవుడి దయతో ప్రజల యొక్క దీవెనతో ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి రాష్ట్రానికి మరింత సుపరిపాలన అందిస్తారనే అంశంతో మరి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క దివ్య ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పైన, మనందరి పైన, రాష్ట్ర ప్రజలందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే రాజశేఖర్ రెడ్డి గారు, అమర్ రహే రాజశేఖర్ రెడ్డి గారు. గట్టిగా చెప్పండి అమ్మా, అందరూ ఇలా తిరిగి గట్టిగా అమర్ రహే చెప్పండి. అమర్ రహే రాజశేఖర్ రెడ్డి గారు. చేతులు పైకి ఎత్తండి. అమర్ రహే రాజశేఖర్ రెడ్డి గారు, అమర్ రహే రాజశేఖర్ రెడ్డి గారు.